Hi friends, welcome back to my channel. ఈరోజైతే చాలా రోజుల తర్వాత నేనైతే శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ ఇప్పుడు చూపిస్తున్నాను. ఎందుకంటే తేవట్లేదు, చాలా స్టాక్ ఉండిపోయింది నా దగ్గర. క్లియరెన్స్ సేల్ అయితే చేస్తున్నాము. ఇప్పుడు అయితే ప్రజెంట్గా డ్రెస్సెస్ అయితే చూపిస్తున్నాను, ఒకసారి అయితే చూసేసండి. ముందుగా ఎవరైతే మా ఛానల్ని చూస్తున్నారో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఇది ఎల్లో కలర్ టాప్ చూసిరా,
సైజ్ ఎల్.
సైజ్ వచ్చేసి ఎల్. ఇది ఇది బాటమ్,
చూడు కింది డిజైన్ వచ్చింది.
కింద సైజ్ డిజైన్ వచ్చింది. సో దాంతోపాటు చున్నీ కూడా వచ్చింది. అప్పుడు కొన్నిట్లలో చున్నీలు రావట్లేదు. సో దీనికి ఫుల్ సెట్ వచ్చింది.
550.
కాస్ట్ వచ్చేసి 550 రూపీస్. వాట్సాప్ నంబర్ ఇస్తాను, కావాలనుకున్న వాళ్ళు వాట్సాప్ అయితే చేయండి. ఇది పింక్ కలర్,
ఎల్.
ఇది కూడా ఎల్లే, సేమ్ చున్నీ పాయింట్. అది దీంట్లో ఇంకొక కలర్ కూడా ఉంది. ఇది ఒక కలర్. సో ఎల్లో కలర్ దానికి పాయింట్కి వచ్చేసి కింద డిజైన్ వచ్చింది, దీనికైతే రాలేదు. చూసుకో,
రియాన్ క్లాత్, అది సాఫ్ట్గా ఉంటుంది. రియాన్
రియాన్ క్లాత్ చాలా స్మూత్గా బాగుంది. ఇది వచ్చేసి చున్నీ. ఇప్పుడు నెక్స్ట్ డ్రెస్సులు అయితే 3 ఉన్నాయి. సో ఉన్న 3 మట్టుకైతే చూపించినాను. ఇప్పుడు శారీస్లోకి వద్దాము.
కోట
ఇది వచ్చేసి కోటా శారీస్.
మీనా వర్క్.
ఇదంతా కూడా మీనా వర్క్ వస్తుంది. కోటా శారీస్.
అంతే, అదే సేమ్. కొంగు బ్లౌజ్ ఒకటేలా ఉంది.
సేమ్ రన్నింగ్ బ్లౌజ్ వచ్చేసిందండి. ఇది వచ్చేసి కొంగు,
బ్లౌజ్ కూడా కొంగులానే ఉంది. అదే
కొంగు బ్లౌజ్ సేమ్ ఒకేలా ఉంది. ఎంత కాస్ట్ ఇది?
1100 ఇచ్చేసి.
ఇది ప్రైస్ వచ్చేసి 1100.
నేను ఎంత కమ్మినా 1600 కమ్మినా చీర.
మా ఆడపడుచు అయితే 1600కి అమ్మింది. ఆఫర్లు వచ్చేసి 1100 మాత్రమే. నెక్స్ట్
అదొక స్పెషల్ శారీ, అదే స్పెషల్. ఇంతవరకు ఎవరు కట్టి ఉండరు, ఎక్కడ చూసి ఉండరు. అది డబుల్ శారీ మొత్తం
ఇది డబల్ కలర్ శారీ అంట. అంటే
చీరనే డబులే, రెండు రెండు చీరలు కలిపి ఒకటి సగం అంతా.
ఆహా, 2 శారీస్ కలిపి ఒక చీరనంట ఇది.
చూడు కొంగు నుంచి చూడు. అది కొంగు, కొంగు బ్లౌజ్ చూపించు. ఇది చూపించి
ఇది చూడండి, ఇది కొంగు
అది వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయ. మధ్యలో చెంకి ఉంది చూడు, మధ్య చీరలో ఉంది అది చూడు. రెండు చీరలు ఉన్నాయి.
జర్రీ వర్క్ ఇదంతా
ఎట్లుంది?
కనిపిస్తుందా మీకు? డబల్ షేడ్.
రెండు చీరలు ఉన్నాయి.
అగో లోపల ఒక శారీ ఉంది, బయట ఒక శారీ ఉంది. వీడియోలో కనిపిస్తుందో లేదో తెలియట్లేదు నాకు. డబల్ శారీ చూసారా? నా పైన కింద ఒక శారీ కనిపిస్తుంది, ఇగో పైన నుంచి ఒకటి డబల్ శారీ అన్నమాట ఇది. సో శారీ మొత్తం కూడా ఇట్లాగే ఉంది. శారీ అంతా కూడా ఇట్లాగే ఉంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. కలర్ అయితే కలర్ బాగుంది.
బ్లౌజ్
ఇది వచ్చేసి బ్లౌజ్, బ్లౌజ్ కూడా మీటర్ వస్తుంది. ప్లెయిన్ రాకుండా మంచి ఫ్లవర్స్ వచ్చినాయి అక్కడక్కడ జరీ వర్క్ తోటి. దీని ప్రైస్ వచ్చేసి ఎంత అక్క?
1100.
సేమ్ ఇది కూడా 1100. చాలా బాగుంది డబల్ కలర్ శారీ. నేను ఎప్పుడు చూడలేదు, నేను ఫస్ట్ టైమే చూస్తున్నా.
సగం నుంచి సగం,
నేను శారీస్ చాలా అమ్మినా కానీ డబల్ చూడలేదు.
అక్కడ నుంచి డబల్, అక్కడ నుంచే డబల్ చీర మొత్తం.
చూసారా, ఇక్కడ నుంచి ఉంది సేమ్. ఇగో కింద ఒకటి, పైన ఒకటి, 2 శారీస్.
చక్కర కట్టుకుందాం ఆ చీర.
సో నెక్స్ట్ ఇప్పుడైతే తక్కువ కాస్ట్ శారీస్ అయితే చూపిస్తా. ఇది చూసిరా, ఇది శారీకి ఇట్లా బార్డర్ వస్తుంది.
బ్లౌజ్ అది
అరే బాప్రే, ఎంత చిన్నగా వచ్చింది బ్లౌజు.
జాయింట్ చేసిర్రే, బ్లౌజ్ మంచిగా లేదు.
ఇది బ్లౌజ్ అంత యూస్ఫుల్ కాదు మనకి, అందుకే రేట్ తక్కువ అన్నమాట.
అందుకే మరి
ఇది శారీ అయితే బాగుంది వర్క్, చూస్తారు కదా శారీ అంతా ఇగో ఇట్లా ఫ్లవర్స్ వస్తాయి. శారీ మొత్తం ఇట్లా ఫ్లవర్స్ వస్తాయి. ఇది కొంగు. ఇది 250 రూపీస్ మాత్రమే. అర్జెంటుగా తీసుకోండి ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు. ఓన్లీ 250 మాత్రమే. ఇదంతా కట్ వర్క్ వస్తుంది. సో ఇది కూడా కట్ వర్క్. నెక్స్ట్ ఇంకో శారీ. ఇది వచ్చేసి galaxy silk sari, navy blue. దీని బ్లౌజ్ ఎట్లా వచ్చిందో చూద్దాం.
అట్లే ఉంటుంది. అదే
బ్లౌజ్ వచ్చేసి ఇట్లా ఫ్లవర్స్ వచ్చింది చూడండి. ఇది వచ్చేసి కొంగు, ఇదేమో బ్లౌజ్. ప్రైస్ అక్క
600, 599.
ఇది వచ్చేసి 599. వాట్సాప్ నెంబర్ ఇస్తాం, వాట్సాప్ అయితే చేయండి. 599. చాలా మెత్తగా స్మూత్గా ఉంది క్లాత్. ఓకేనా? నెక్స్ట్ ఇంకో శారీ చూపిస్తా. రామా గ్రీన్, ఇది చిన్న బార్డర్ వచ్చింది. సో దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇది కొంగు. శారీ మొత్తం ఇట్లాగే వస్తుంది. ఇది బ్లౌజ్.
ఇది ఒక
599.
ఇది కూడా 599. ఓకే నా ఫ్రెండ్స్, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కనుక వాట్సాప్ నెంబర్ ఇస్తాం, వాట్సాప్ అయితే చేయండి. అన్ని రీజనబుల్ రేట్స్, తక్కువ కాస్ట్లో రీసేల్ పెట్టాము, అందుకని ఈ ఆఫర్ ప్రైస్ అనమాట. ఇప్పుడు డబల్ కలర్ శారీ అని చెప్పాం కదా, అది ఇప్పుడు మా ఆడపడుచు కట్టుకొని చూపిస్తుంది మీకు, ఒకసారి చూసేసేయండి.
కట్టుకుంది చూసి.
క్లాత్ కానీ శారీ కానీ చాలా ఎక్సలెంట్.
డబల్ షైనింగ్ డబల్ శారీ వచ్చేసి హాఫ్ నుంచి వస్తుంది, ఇక్కడ నుంచి మిగతా అంతా రాదు. లంగా టైప్ అనుకోవచ్చు, ఇలా వస్తుంది. బ్లౌజ్ కూడా ఇదే కలర్ వస్తుంది, ఇది పళ్ళు కలర్ వస్తుంది మనకి. ఇలా వన్ స్టెప్ వేసుకుంటే సింగిల్ స్టెప్ ఇట్లా ఉంటుంది చీర. ఓకే, ఇది
ఇంకా.
ఓకేనా? చెక్కలేదు, జస్ట్ పట్టుకున్నా అంతే, ఇలా పట్టుకున్నా చూపించడానికని పట్టుకున్నా ఇలా. ఓకే.